Janajwala News YouTube channel like, share, subscribe చేయండి. తాజా వార్తలను చూడండి.
జిందాల్ పరిశ్రమ అక్రమ లాకౌట్ను వెంటనే ఎత్తివేయాలి. శృంగవరపుకోట నియోజకవర్గం ఉమ్మడి పార్టీల ఎమ్మెల్యే అభ్యర్థి కోళ్ల లలిత కుమారి. కార్మికుల ఉపాధిని వెంటనే కాపాడాలి. మే పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు శనివారం ఉదయం జిందాల్ పరిశ్రమ కార్మికులను కలిసి సంఘీభావం తెలిపిన శృంగవరపుకోట నియోజకవర్గ ఉమ్మడి పార్టీల ఎమ్మెల్యే అభ్యర్థి కోళ్ల లలిత కుమారి. విజయనగరం జిల్లా కొత్తవలస మండలం అప్పన్నపాలెంలోని జిందాల్ స్టెయిన్లెస్ స్టీల్ పరిశ్రమను యాజమాన్యం ముడిసరుకుల ఇబ్బందుల వల్ల మూసివేయడం జరిగింది. దాని కారణంగా కంపెనీలోని మూడు వందల ఇరవై ఐదు మంది రెగ్యులర్ మరియు కాంట్రాక్టు ఉద్యోగులు రోడ్డున పడ్డారు. పారిశ్రామిక రంగానికి కొన్నాళ్లుగా ఏర్పడ్డ గడ్డు పరిస్థితులు ఏ విధమైన మార్పు కనిపించలేదు. దశాబ్దాల కాలంగా ఇక్కడ నెలకొల్పిన పరిశ్రమతో వందలాది మంది ఉపాధిని పొందుతున్నారు. విజయవంతంగా కొనసాగిన ఈ పరిశ్రమకు రెండు వేల ఇరవై నుండి ఇరవై ఒకటి మధ్య తీవ్ర ఇబ్బందులతో సంక్షోభం నెలకొంది. దీంతో అప్పట్లో దాదాపు పదకొండు నెలలపాటు కంపెనీ మూతపడింది. మళ్లీ ప్రస్తుతం పరిశ్రమ ఉత్పత్తికి గాను ముడి సరుకులు లభ్యం కాకపోవడం, రవాణా ఇబ్బందులు కారణంగా శుక్రవారం ఉదయం యాజమాన్యం పరిశ్రమ ఆవరణలో నోటీసులు అంటించారు. దీంతో ఒక్కసారిగా రెగ్యులర్ కాంట్రాక్ట్ కార్మికుల సుమారు మూడు వందల ఇరవై ఐదు మంది రోడ్డున పడ్డారు. యాజమాన్యం తీసుకున్న లే ఆఫ్ నిర్ణయం ఎప్పటితో కొలిక్కి వస్తుందో అంతుచిక్కక లబోదిబోమంటూ ఆందోళన వ్యక్తం చేశారు. దీనిపై కోళ్ల లలిత కుమారి గారు పరిశ్రమ యాజమాన్య ప్రతినిధి గోపాలకృష్ణతో చర్చలు జరపగా వారికి ఒడిస్సాలోని యూనిట్లో పని కల్పిస్తామని, ముడి సరుకుల ఇబ్బందులతో గత కొద్ది రోజులుగా ఇబ్బందులు పడుతున్నామని, గడచిన పది రోజుల పాటు ప్లాంట్లో ఏ పనిలేకపోయినా కార్మికులకు యాజమాన్యం కల్పించిందని, తప్పని పరిస్థితుల్లో యాజమాన్యం ఈ నిర్ణయం తీసుకుందని ఆయన స్పష్టం చేశారు. ఆమె మాట్లాడుతూ, కంపెనీలకి ఒడిదొడుకులు సహజమని పెద్ద మనసుతో ఆలోచించి కార్మికులందరికీ న్యాయం చెయ్యమని చెప్పానని మా మేనేజ్మెంట్తో మాట్లాడి సోమవారం నాటికి మీకు తెలియపరుస్తామన్నారన్నారు. నేను ఇక్కడ రాజకీయాలు మాట్లాడానికి రాలేదని, మీలో ఒకరిగా కంపెనీ తెరిచే వరకు నాతో సహా కొత్తవలస మండల తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులంతా మీకు అండగా ఉంటామని కార్మికులకి తెలిపారు.
మీ తరపున న్యాయం చేయమని చెప్పి కోరాం. తప్పకుండా ఢిల్లీలో ఉన్న మేనేజ్మెంట్ పెద్దలకి తెలియపరిచి సోమవారం నాడు ఒక విషయాన్ని మరి మీరు కూడా ఇవాళ ఇక్కడికి అందరూ పెద్ద మనసుతో వచ్చారు కనుక మేము కూడా మేనేజ్మెంట్తో మాట్లాడి విషయాన్ని తెలియపరుస్తామని దినేష్ గారు, గోపాల్ గారు చెప్పడం జరిగింది. తప్పకుండా మీకు న్యాయం చేస్తారని నేను మంచి మనసుతో మరి ఆ వెంకన్న స్వామిని మరొకసారి ఆ తండ్రి అనుగ్రహం ఉంటుందని కోరుకుంటూ ఓ రెండు మూడు అంశాలు కూడా వచ్చాయి. అప్పలరాజు గారు మాట్లాడారు, అందరం కూడా చెప్పాం ఎలాగ వెళ్ళాలి ఏంటి అని.
మాకున్న ఒడిదుడుకులు కొన్ని ఉన్నాయని కూడా వాళ్ళు చెప్పారు. దానికి కూడా మరి కంపెనీలు అనేవి ఒడిదుడుకులు ఎక్కడైనా రాష్ట్రంలో దేశంలోనే సహజం కనుక పెద్ద మనసుతో మరి మీరు ఆలోచించాలని చెప్పి మేము కోరాం. ఆనాడైనా కంపెనీ కోసం మాట్లాడే మాటలు వాళ్ళు గుర్తు చేసుకుంటూ మరి ఎందరో మహానుభావుల ప్రజాప్రతినిధుల కృషి, మీ అందరి త్యాగం వల్ల ఈ కంపెనీ వచ్చింది. అసలు ఇటువంటి కంపెనీలు మూతపడకూడదు. ఈ రోజుల్లో అసలే ఉపాధులు లేక బయట ఎన్నో ఇబ్బందులు పడుతున్న యువతరాన్ని మనం చూస్తున్నాం. మన భవిష్యత్తులు ఇందులో ఈ సమయంలో ఎక్కడికి వెళ్తారు? నిజంగానే మన అందరికీ నాతో కలిపి సగం వయసులకు వచ్చేసాం. ఇప్పుడు వేరే కంపెనీలకు వెళ్ళి మనం ఉపాధి కోసం వెళ్ళాలి అంటే వెళ్ళలేం, మన కుటుంబాలను విడిచిపెట్టి వెళ్ళలేం అసలు. మరి ఈ దశగా అంటే ప్రభుత్వాల్లో ఒడిదొడుకులు రావచ్చు కామనే, కానీ వాటిని మన కార్మికులు కుటుంబాలుగా ఇవాళ ఈ దశగా బయటికి వచ్చే దిశగా చేయడం అనేది ఇది కరెక్ట్ కాదు. ఏది ఏమైనా మీ సహకారంతో ఇవాళ నేను కూడా మేనేజ్మెంట్ వాళ్ళు ఎవరైతే జిఎమ్ఆ పిఎమ్ఆ ఎవరున్నారో ఇక్కడ వాళ్ళతో కూడా మాట్లాడి వెను వెంటనే ఈ సమస్య పరిష్కరించే దిశగా ప్రయత్నం, నా వంతు సహకారం మీ అందరికీ అండగా ఉంటానని కూడా ఈ ఆడబిడ్డ మీకు మాటిస్తున్నాను. తప్పకుండా ఇటువంటి కంపెనీలు అనేవి కూడా అసలు మూతపడకూడదు. దేవుడిమయ్య గారు అన్నట్లు ఎంత